హలో అందరికీ, ఈరోజు చికెన్ సాంబార్ చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం సాసవులు, అలాగే ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక ఇంచు చెక్క, అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దాకా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమాటా ముక్కలు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇక్కడ నేను స్కిన్తో తీసుకుంటున్నానండి, మీకు నచ్చకపోతే స్కిన్లెస్ అయినా తీసుకోండి. మేము స్కిన్ చేసి వేసి తీసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గనీయండి. చూడండి ఇక్కడ నీళ్ళంతా ఆవిరైపోయినాయి. తర్వాత ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు. పసుపు ఆల్రెడీ వేసుకున్నాను, అందుకే తక్కువ వేసుకుంటున్నాను. తర్వాత chicken masala half table spoon, అలాగే రుచికి తగ్గంత ఉప్పు, ఇక్కడ చిటికెడు గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఇక్కడ గ్రేవీ ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడకనియండి. లో ఫ్లేమ్లో చేసుకోండి, హై ఫ్లేమ్ పెట్టమాకండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కొబ్బరి పేస్ట్ అయినా వేసుకోండి, ఓకేనా. బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకనియండి. చూసారా, చికెన్ రెడీ అయిపోయింది. కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకోండి, అంతే. చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా చికెన్ రెడీ.